ఈ వీడియోలో ఎవరికీ చెప్పుకోలేని పురుషుల శృంగార సమస్యలకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో శృంగారపరమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు చాలామందిలో పురుషుల్లో కలుగుతూ ఆ ప్రభావం చేత వివిధ రకాలైనటువంటి రుగ్మతలకు గురవుతూ మానసికమైనటువంటి క్షోభను కూడా అనుభవించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో నేను గత కొన్ని వీడియోల్లో అసలు శృంగార సమస్యలు ఎందుకు వస్తాయి, శృంగార సమస్యల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, పురుషులకు ఎలాంటి అనుమానాలు ఉంటాయి, ఆ అనుమానాలు ఎలా నివృత్తి చేసుకోవాలి, ఇలాంటి వివరాలు మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి క్షేమదాయకమైనటువంటి చికిత్స విధానాల గురించి తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక కొత్త అంశాన్ని మీకు అవగాహన నిమిత్తం తెలియజేస్తూ చక్కటి ఔషధాన్ని ఎలా తయారు చేసుకొని ఆ సమస్య నుంచి లబ్ధి పొందాలో తెలియజేయబోతూ ఉన్నాను. సర్వసాధారణంగా శృంగారం అనేది దేహధర్మాలు, జీవధర్మాలు, స్త్రీ పురుష ధర్మాలు. ఇక్కడ ఈ యొక్క శృంగారపరమైనటువంటి అంశాల గురించి మనం ఆలోచించినప్పుడు, మాట్లాడినప్పుడు ఇందులో శృంగార కార్యక్రమము మూడు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. చాలామందికి తెలియదు. మొట్టమొదటిది ఫోర్ ప్లే అంటారనమాట. రెండవది ఇన్ ప్లే, మూడవది out play. Fore play, in play, out play. మరి చాలామంది వీటి మీద అవగాహన లేక ఆ శృంగారపరమైనటువంటి వాంఛ కలిగినప్పుడు త్వరగా ఆ కార్యక్రమం ముగించుకొని చాలా అసంతృప్తికి గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ అవగాహన నిమిత్తము ఈ రోజుల్లో మరి సెక్స్ ఎడ్యుకేషన్ కూడా ప్రాధాన్యత సంతరించింది కాబట్టి ప్రతి ఒక్కరూ కామన్గా ఈ శృంగారపరమైనటువంటి అంశాల గురించి అవగాహన కలిగి ఉండడం చాలా చాలా అవసరం. ఫోర్ ప్లే అంటే శృంగార కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు అంగప్రవేశం చేయకముందే దంపతులు లేదా భాగస్వాములు ఇద్దరూ కలిసి చేసుకునేటువంటి ఒక ప్రక్రియని స్థూలంగా ఫోర్ ప్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ముద్దులు, చక్కటి సరస సల్లాపాలు, శృంగారపరమైనటువంటి భాషణలు, స్పర్శ, ఇలాంటివన్నీ కూడా ఫోర్ ప్లే అంటే ప్లే అంటే ఒక క్రీడ లేదా ఆట అని చెప్పి చెప్పుకోవచ్చు. ఫోర్ ప్లే అంటే ప్రధానమైనటువంటి ఆటకి ముందు చేసేటువంటి కార్యక్రమం ఏదైతుందో దాన్ని ఫోర్ ప్లే అని చెప్పి చెప్తుంటారు అనమాట. కాబట్టి ఈ ఫోర్ ప్లే అనేది అవసరం. తర్వాత రెండవది, ఇద్దరు మరి భాగస్వాములు ఇద్దరు ఆ శృంగారానికి సమాయత్తమైన తర్వాత అంగప్రవేశం రెండవది. దీన్నే ఇన్ ప్లే అని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట. మరి ఈ ఇన్ ప్లే అనేది కూడా కొద్దిసేపు చేసిన తర్వాత ఆ యొక్క పరిస్థితి కూడా అయిపోతుంది. అంటే అంగప్రవేశం జరిగిన తర్వాత ఆ శృంగార కార్యక్రమాన్ని చేసిన తర్వాత నెక్స్ట్ అవుట్ ప్లే మొదలైపోతుంది అనమాట. అంటే పురుషునికి ఎప్పుడైతే వీర్యం స్ఖలనం అయిపోతుందో అప్పుడు ఆ యొక్క ఇన్ ప్లే కార్యక్రమం ఆపేస్తారు. మూడవది అవుట్ ప్లే. మరి ఇక్కడ మనమందరం గుర్తుంచుకోవాలి, సరే పురుషుడు శృంగార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది, స్ఖలనం అవడం జరిగిపోయింది, దాంతో పురుషుడికి కొంత నిస్తేజం అనేది ఆవరించి ఉంటుందన్నమాట. మరి భాగస్వామి వైపు చాలామందికి అవగాహన లోపంతో ఆలోచించేయరు. మరి భాగస్వామి కూడా తృప్తి పొందేందుకు అవుట్ ప్లే కూడా చాలా అవసరం అన్నమాట. కాబట్టి ఈ అవుట్ ప్లే అనేటువంటి ఈ కార్యక్రమము స్త్రీ పురుషులు ఇద్దరు, అంటే పురుషుడు ఆల్రెడీ స్ఖలనమైన తర్వాత భావప్రాప్తి పొందేటువంటి అవకాశం ఉంటుంది, కానీ స్త్రీకి కూడా భావప్రాప్తి పొందేంత వరకు కూడా అవుట్ ప్లే అనేది చేయవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ స్త్రీ కూడా సంపూర్ణమైనటువంటి భావప్రాప్తి పొందినప్పుడు ఆ శృంగారానికి సంబంధించినటువంటి మూడు దశలు అయిపోయినట్లు అనమాట. కానీ అవగాహన లోపం చేత ఈ రోజుల్లో చాలామంది కూడా మరి వీటిపైన సరైనటువంటి అవగాహన లేకపోవడం చేత, వీటిని పాటించకపోవడం చేత వివిధ రకాలైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మరి ఆ శృంగారపరమైనటువంటి కోరికలు కానీ, అంగస్తంభన విషయంలో కానీ, స్ఖలన విషయంలో కానీ, భావప్రాప్తి విషయంలో కానీ, ఇలాంటి అన్ని రకాలైనటువంటి అంశాలను చక్కదిద్దగలిగినటువంటి అంటే ఇలాంటి అనేక రకాలైనటువంటి అన్ని అంశాలకు సంబంధించినటువంటి చక్కదిద్దేటువంటి ఔషధము ప్రకృతిలో మనకి తటస్థపడుతూ ఉంటాయన్నమాట. అంటే అనేక రకాలైనటువంటి ఔషధాలు, వాటిలో ఒక్క రకమైనటువంటి ఔషధాన్ని గురించి, క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని గురించి, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఔషధాన్ని గురించి, చక్కటి ఫలితాలను ఇచ్చేటువంటి ఔషధాన్ని గురించి, అందరూ వాడుకోదగ్గ ఔషధాన్ని గురించి మాత్రమే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధ తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు రెండు. మొట్టమొదటిది ఎండించినటువంటి మేడిపళ్ళ చూర్ణం. ఎండించినటువంటి మేడిపళ్ళ చూర్ణము ఒక 100 గ్రాములు తీసుకోండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్దిగా మాత్రమే తీసుకోవడం జరిగిందనమాట. రెండవది పంచదార. పంచదార కూడా ఒక 100 గ్రాములు తీసుకోండి. అంటే కేవలం ఈ రెండు పదార్థాలే, ఎండించినటువంటి మేడిపళ్ళ చూర్ణము, పంచదార, ఈ రెండు పదార్థాలను కలిపి వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయన్నమాట. చూడండి ఎంత త్వరగా ఔషధం తయారైపోయిందో. కేవలము ఒక్క పావు నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి పురుషులకు సంబంధించినటువంటి శృంగారపరమైనటువంటి సమస్యలు తగ్గేందుకు ఔషధం రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు సమస్య మరీ తీవ్రంగా ఉంటే 2 సార్లు వాడుకోవచ్చు, లేకపోతే రోజు ఒక్కసారి వాడితే సరిపోతుందన్నమాట. ఇక్కడ మీరు మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఈ యొక్క మేడిపళ్ళు మీకై మీరు స్వయంగా సంపాదించుకోండి, లేకపోతే తెలిసిన వారి ద్వారా తెప్పించుకోండి. అంతేగాని మరి వీలైనంత వరకు మార్కెట్లో తెచ్చుకునేదానికి ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే మార్కెట్లో ఫ్రెష్గా దొరికేట్లయితే మీకు కరెక్ట్గా సోర్స్ ఉండి, ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా మీకు తెలిసి, తాజాగా ఆ మేడిపళ్ళు ఎండినట్టువి దొరుకుతాయని చెప్పేసి మీకు ఐడియా ఉంటే తెచ్చుకోండి. కానీ లేకపోతే మీరు సేకరించుకొని ఆ మేడిపళ్ళు సేకరించుకొని ఎండించేసి పొడి తయారు చేసుకుని ఈ విధంగా ఔషధం తయారు చేసుకోండి. ఎందుకంటే మనకు మార్కెట్లో ఈ మేడిపళ్ళు ఎండించినటువంటివి ఎప్పుడో ఎండించినటువంటి ఇవి దొరుకుతాయి. అదేవిధంగా మేడిపళ్ళ పొడి కూడా ఎప్పుడో తయారు చేసినటువంటి పొడి దొరుకుతుంది. కాబట్టి మీరు అలాంటి ఔషధం వాడుకొని రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయడం కూడా చాలా చాలా ఉపయోగకరంగా ఉండదన్నమాట. కాబట్టి ఈ పద్ధతిలో మీరు స్వయంగా తయారు చేసుకోవాలి ఇలాంటి ఔషధాలని. మరి ఈ ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే చెప్పాను కదా, సమస్య తీవ్రంగా ఉంటే 2 సార్లు, సమస్య కొద్దిగా ఉంటే ఒక్కసారి. మరి ఒక్కసారి ఎలా వాడుకోవాలంటే రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు తీసుకోండి. ఈ 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము ఒక్క 5 గ్రాములు కలిపేసేయండి. చూడండి, బ్రహ్మాండమైనటువంటి క్షీరం రెడీ అయిపోయిందనమాట. 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు తీసుకోవాలి. 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో 5 గ్రాములు అంటే 1 టీ స్పూను మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఆ పొడి కలిపేసేయాలి. చూడండి, బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ ఔషధాన్ని ఒక్క ప్రమాణంగా సేవించాలి. సమస్య మరీ ఎక్కువగా ఉంటే కొన్నాళ్ల పాటు ఉదయం ఆహారం తర్వాత కూడా ఒకసారి తీసుకొని సమస్య కొద్దిగా కంట్రోల్లోకి వచ్చిన తర్వాత రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఎటువంటి సులభమైనటువంటి ఔషధ యోగాన్ని ఎవరికీ చెప్పుకోరని ఈ యొక్క పురుషుల సమస్యకి ఈ వీడియోలో తెలుసుకున్నారో.